ప్రభుత్వ జీతం పొందుతూ పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి ప్రజల కోసమే పనిచేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అన్నారు. పనిచేయని వారు స్వచ్ఛందంగా వెళ్లిపోవాలని సూచించారు. శుక్రవారం ఆయన నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వైద్యులు, అధికారులు, హెచ్ఓడీలు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, కళాశాల ప్రిన్సిపాల్తో సమావేశమయ్యారు. తాను జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని సందర్శించడం జరిగిందని, ఆసుపత్రి ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అనేక మార్పులు రావాల్సి ఉందని అన్నారు. వారం రోజుల్లో ఆసుపత్రిలోని ఆయా డిపార్ట్మెంట్ల వారీగా సమీక్ష నిర్వహిస్తారని, ఇందుకు హెచ్ఓడీలు కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. అధికారులు, సిబ్బంది, డాక్టర్లు సమయపాలన పాటించాలని, శానిటేషన్ను మెరుగుపరచాలని, ప్రభుత్వ ఆసుపత్రుల గౌరవాన్ని పెంపొందింపచేయాలని అన్నారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రతిరోజు 2 గంటలు, తాను ప్రతివారం జిల్లా ఆసుపత్రిపై సమీక్షిస్తానని, ప్రతిరోజు ఒక జిల్లా అధికారి జిల్లా ఆసుపత్రికి వచ్చే ఏర్పాటు చేసి అందరి హాజరును పర్యవేక్షిస్తానని తెలిపారు. తక్షణ సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని, ముఖ్యంగా తాగునీరు, విద్యుత్ వంటి సదుపాయాలను ఎక్కడైనా కొరత ఉన్నట్లయితే వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆసుపత్రిలో పారిశుద్ధ్య నిర్వహణను మెరుగుపరచాలని, కింది స్థాయి సిబ్బంది ప్రవర్తనలో మార్పు రావాలని అన్నారు. రోగులు వారి సహాయకుల నుండి ఎవరైనా డబ్బులు అడిగితే జైలుకు పంపిస్తానని హెచ్చరించారు. డ్యూటీ డాక్టర్లు డ్యూటీ టైంలో ఆసుపత్రిలోనే ఉండాలని, హెచ్ఓడీల నియంత్రణలోనే అందరూ పనిచేయాలని స్పష్టం చేశారు. జిల్లా ఆసుపత్రిలో అన్ని విభాగాలు, హెచ్ఓడీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసే కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతిరోజు నిరంతర పర్యవేక్షణ ఉంటుందని చెప్పారు. అత్యవసర మందులను ఏర్పాటు చేస్తామని తెలిపారు. టాయిలెట్లలో నిరంతరం నీటి సరఫరా ఉండేలా చూసుకోవాలని, ఎక్కడా చెత్త కనిపించకూడదని, ఉన్న వనరులను సద్వినియోగం చేసుకోవాలని, వారంలోగా అన్ని వార్డుల్లో మరమ్మతులు పూర్తి కావాలని ఆదేశించారు. మున్సిపల్ ద్వారా ప్రతిరోజు ఆసుపత్రిలో చెత్తను తీసివేసే ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతిరోజు తాగునీరు ఆసుపత్రికి వచ్చేలా చర్యలు చేపట్టాలని, విద్యుత్ శాఖ ద్వారా సక్రమంగా విద్యుత్ సరఫరా ఉండేలా చూడాలని సూచించారు. శానిటేషన్, భోజనం కాంట్రాక్టర్లు తప్పు చేస్తే జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. వచ్చే బుధవారం సమీక్ష నాటికి ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో మార్పు కనిపించాలని, ప్రతి ఒక్కరూ టీం వర్క్ చేయాలని అన్నారు. సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ నిత్యానంద్, డీసీహెచ్ఎస్ మాతృ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ రాజకుమారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కళ్యాణ్ చక్రవర్తి, టీఎస్ఎం ఐడిసి విద్యుత్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఆయా హెచ్ఓడీలు, స్టాఫ్ నర్స్, పారామెడికల్ సిబ్బంది తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.